హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను వంకాయ దోసకాయ ముక్కలు పచ్చడి చూపించబోతున్నాను అనమాట. ఇది వేడివేడి అన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి ఎట్లా చేయాలి ఏంటనేది. ఇక్కడ నేనైతే ఒక పది వరకు పచ్చిమిర్చిని తీసుకున్నాను. తర్వాత కొంచెం ఒక కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చిని నీట్గా కడిగి పెట్టుకొని ఇట్లాగా రెండు ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇవి కొంచెం వేగిపోయిన తర్వాత దీనిలోకి లైట్గా నేను ఒక స్పూన్ వరకు జీలకర్రను యాడ్ చేస్తున్నాను. జీలకర్ర వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట, డబల్ అవుతుంది ఆ ఫ్లేవర్ వల్ల. ఇక్కడ పచ్చిమిర్చి వేగిపోయిన తర్వాత జీలకర్ర యాడ్ చేసుకున్నాను కదా, జీలకర్ర కూడా కొంచెం లైట్గా రోస్ట్ అయిన తర్వాత వీటిని మనము మిక్సీ జార్లోకి తీసేసుకుందాము. ఇదిగోండి, ఇక్కడ పచ్చిమిర్చిని ఆ జీలకర్రని కూడా మిక్సీలో మిక్సీ జార్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు నేను తెల్ల వంకాయనైతే తీసుకున్నాను పచ్చడికి. ఇక్కడ తెల్ల వంకాయ ఒక్కటి కొంచెం పెద్ద సైజ్ అనమాట. ఇట్లాగా పీసెస్లా కట్ చేసేసుకొని నీట్గా కడిగి ఆయిల్లోకి యాడ్ చేసేసాను. ఇప్పుడు ఈ వంకాయల్లోకి చిటికెడు పసుపుని యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి కలిపెట్టేసుకోవాలి. వంకాయలు బాగా మగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు నేను ఒక రెండు టమాటోస్ని తీసుకున్నాను. వాటిని పెద్ద సైజ్ ముక్కలా కట్ చేసి ఇప్పుడు దీంట్లోకి యాడ్ చేసేసాను అనమాట. వంకాయ టమాటా వేసుకుంటే ఏంటంటే కొంచెం బాగుంటుంది, పచ్చడి రుచి అనేది బాగుంటుంది. ఈ టమాటాలు వంకాయలు బాగా మెత్తగా మగ్గిపోవాలి. తర్వాత నేను వీటిని ఇప్పుడు పచ్చిమిర్చిని జీలకర్రని తీసాను కదా మిక్సీ జార్లోకి, దాంట్లో ఒక ఒక ఆరు ఏడు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకున్నాను. అట్లానే దాంట్లోకి సాల్ట్ కూడా కొంచెం యాడ్ చేసి మిక్సీ పట్టేశాను. ఇక్కడ నేను కొంచెం చింతపండు వేసుకున్నాను అనమాట. ఈ మగ్ ఆ చింతపండు తర్వాత కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత దీన్ని మనము ఒకసారి మిక్సీ వేసుకొని కొత్తిమీర కూడా కొంచెం మగ్గిపోతుంది. ఒక two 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 to three minutes వరకు అట్లానే ఉంచండి. కొత్తిమీర ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు, కానీ కొత్తిమీర వేస్తే చాలా బాగుంటుంది పచ్చడి. ఇదిగోండి, ఇక్కడ చూసారా వంకాయలు టమాటా అట్లనే కొత్తిమీర కూడా మంచిగా మగ్గిపోయిందనమాట. ఇప్పుడు దీన్ని మనం పచ్చిమిర్చిని గ్రైండ్ చేసాం కదా, దానిలోకి యాడ్ చేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ పేస్ట్ లాగా కాకుండా ఇట్లాగా కొంచెం కచ్చాపచ్చగా చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనము తాలింపు వేసుకుందాము. తాలింపుకి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని అదే కడాయిలోకి కొంచెం జీలకర్ర, అలానే ఒక స్పూన్ తాలింపులు కూడా వేసుకోవాలి. అంటే మన దగ్గర తాలింపులు అంటే పచ్చిశనగపప్పు, సాయమినపప్పు, ఆవాలు అవి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక రెండు ఎండుమిర్చిని ఇట్లా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కరివేపాకు కూడా ఈ తాలింపు అంతా వేగిపోయిన తర్వాత మనము ఈ పచ్చడిని ఆ మిక్సీ జార్లో నుంచి ఆ కడాయిలోకి వేసేసుకోవాలి. వేసుకొని జస్ట్ టూ అంటే టూ మినిట్స్ ఆ ఆయిల్లో హీట్ అవ్వే వరకు ఉంచుకోండి. ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి, మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. తాలింపు ఆయిల్ అనేది ఆ పచ్చడిలోకి అబ్జర్వ్ అయ్యే వరకు. ఇక్కడ నేను ఒక చిన్న సైజు దోసకాయని తీసుకున్నాను. ఇలా చిన్న ముక్కలుగా తీసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఆ పచ్చడిలోకి ఈ దోసకాయ ముక్కల్ని యాడ్ చేసేసాము. ఇప్పుడు ఈ దోసకాయ ముక్కలు మనం యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అట్లానే పచ్చడి వదిలేసి తర్వాత తింటే బాగుంటుంది. దోసకాయ ముక్కలకి మనకి ఉప్పు, కారం, పులుపు అనేది మంచిగా పట్టి చాలా అంటే టేస్ట్ ఉంటుంది. అట్లానే ఇది వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. నచ్చిన వాళ్ళు డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. Bye bye.